10 గ్రాములు ఉండే finches కానించి కేజీన్నర ఉండే mecow దాకా చాలా ఇష్టంగా తినే ఫుడ్ బాయిల్ రైస్. ఈ బాయిల్ రైస్ని వీక్లీ 1 టైం కానీ 2 టైం కానీ బర్డ్స్కి పెట్టండి, చాలా ఇష్టంగా తింటే. కొన్ని బర్డ్స్కి తినకపోతే అలవాటు చేయండి. కాకపోతే వీటిలో ఏంటంటే కొంతమంది మన ఇళ్లలో ఏం చేస్తారంటే వీటిలో ఉప్పు వేసి రైస్ని బాయిల్ చేస్తూ ఉంటారు. అలా ఉప్పు లేకుండా మామూలుగా బాయిల్ చేసి వీటికి చల్లార్చిన తర్వాత పెట్టండి, చాలా ఇష్టంగా తింటాయి ఇవి. అది mecow కావచ్చు, గ్రే ప్యారెట్ కావచ్చు, ఏదైనా సరే ఈ రైస్ పెట్టచ్చు, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే వీటిలో మనం కలుపుకునే దాన్ని బట్టి ఉండిద్ది. అంటే నేను ఒక్కోసారి మొరింగ పౌడర్ కల్పిస్తాను, కెటిల్ ఫిష్ బోన్ కల్పిస్తాను, ఒక్కోసారి ఎగ్ కల్పిస్తాను, అలా చేస్తూ ఉంటాను. అది మీ ఇష్టం, మీరు ఏం కలిపేవాళ్ళని. నేను మాత్రం వీక్లీ 1 టైం 2 టైం మాత్రం రైస్ అనేది కన్ఫామ్గా పెడతాను. బాయిల్ రైస్ అనేది చెప్పాను కదా, అది కాక్టైల్ అని కావచ్చు, సన్ కానీర్ అని కావచ్చు, స్మాల్ కానీర్ కావచ్చు, ప్యారెట్లెట్ కావచ్చు, finches కావచ్చు, ఏదైనా సరే ఒకవేళ తినకపోతే అలవాటు చేయండి. ఇది మంచి ఫుడ్ ఇది.